Hello pregnant ladies, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో మనకి ఉమ్మనీరు అనేది ఎంత శాతం ఉండాలి, ఎంత శాతం ఉంటే కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి మంచిది, అలాగే తక్కువగా ఉంటే వచ్చే సమస్యలు ఏంటి, బిడ్డ ప్రాణాలకు అనేది ఏదైనా ప్రమాదమా, అలాగే ఎక్కువగా ఉన్నా కూడా ఎటువంటి ప్రమాదం అయితే ఉంది అని పూర్తి వివరాలు ఉమ్మనీరు గురించి ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు అనేది చాలా ముఖ్య పాత్రనైతే పోషిస్తుందండి. మీకు నార్మల్ డెలివరీ అనేది అవ్వాలి అన్నా కూడా ఈ ఉమ్మనీరు శాతం అనేది కరెక్ట్గా అయితే ఉండాలి. అలాగే ఎక్కువగా ఉన్న సమస్య, తక్కువగా ఉన్న కూడా సమస్య అనమాట. సో ప్రెగ్నెన్సీలో మనకి ఉమ్మనీరు శాతం అనేది ఎంత ఉంటే కరెక్ట్గా ఉన్నట్లు, ఒకవేళ తక్కువగా ఉంటే అటువంటి ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువంటి ఆహారం అనేది తీసుకోవటం వల్ల ఉమ్మనీరు శాతాన్ని పెంచుకోవచ్చు. అలాగే ఉమ్మనీరు శాతం అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ఎటువంటి డైట్ ఫాలో అయితే ఉమ్మనీరు అనేది తగ్గించుకోవచ్చు అని ఈ వీడియోలో క్లియర్గా నేనైతే చెప్తాను. ఫస్ట్ మనకి అసలు ఉమ్మనీరు అనేది ప్రెగ్నెన్సీలో ఎంత శాతం ఉంటే నార్మల్ ఉన్నట్లు ఇప్పుడు నేను మీకు చెప్తాను అనమాట. జనరల్గా మనం చూసుకున్నట్లయితే 5 నుంచి 25 సెంటీమీటర్ల కనుక ఉంటే ఇది మనకి ఉమ్మనీరు అనేది నార్మల్గా అయితే ఉన్నట్లు అండి. ఒకవేళ 5 సెంటీమీటర్ల కంటే మీకు తక్కువగా ఉంటే దాన్ని మనం బలిగో హైడ్రోమైన్స్ అని అయితే అంటామన్నమాట. అలాగే మనకి 25 సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉంటే పాలీహైడ్రోమినస్ అని అయితే అంటాము. జనరల్గా మనకి డాక్టర్స్ ఏం చెప్తారంటే 7 సెంటీమీటర్స్ నుంచి 23 సెంటీమీటర్స్ లోపు అయితే ఉంటే అది మీకు నార్మల్గా ఉన్నట్లు అని అయితే చెప్తారు. ఒకవేళ మీకు ఇలా కరెక్ట్గా ఉంటే మాత్రం మీరు డైలీ వాటరు అన్నీ చక్కగా తీసుకుంటూ మెయింటైన్ అయితే చేసుకోవచ్చు. చాలామందిలో ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే ఉమ్మనీరు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి వాళ్ళు 5 కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే రోజు కనీసం 3 లీటర్ల నీళ్లు తీసుకోండి, రోజు ఒక కొబ్బరి బొండం అయితే తాగండి, ఒక పూట ఒక గ్లాస్ మజ్జిగ అయితే తీసుకోండి, అలాగే బార్లీ నీళ్ళు అంటారు కదా అవైతే తాగండి, ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ లిక్విడ్గా ఏ అయితే ఉంటాయో ఆ లిక్విడ్స్ అన్నీ మీరు తీసుకుంటే ఉమ్మనీరు ఖచ్చితంగా పెరుగుతుంది. ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంటే బిడ్డకి వచ్చే సమస్యలు ఏమిటి అంటే బిడ్డ అనేది త్వరగా ఆరిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి బిడ్డ కడుపులోనే చనిపోవటం అయితే జరుగుతుంది. లేకపోతే ఎమర్జెన్సీగా సీ సెక్షన్స్ అయితే చేస్తారు. మనకి 9వ నెల వచ్చేసరికి ఉమ్మనీరు అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మీకు నార్మల్ డెలివరీ అవ్వకుండా సీ సెక్షన్లు అయితే చేస్తారండి. సో ఉమ్మనీరు తక్కువ ఉంటే ఇటువంటి ప్రమాదాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఉమ్మనీరు అనేది పెరగటానికి మంచిగా లిక్విడ్స్ అనేవి తీసుకోండి. ఇక ఉమ్మనీరు అనేది 25 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ఆ గర్భిణీ స్త్రీకి డయాబెటిక్స్ అనేది వెంటనే వస్తాయండి. మనకి 25 సెంటీమీటర్ల కనుక ఎక్కువగా కనుక ఉంటే వాళ్ళల్లో డయాబెటిక్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే బేబీకి అనేది కిడ్నీస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ఉమ్మనీరు శాతం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మీరు ఇంత అయితే ఉమ్మనీరు ఉండకూడదు అండి, బిడ్డకి మీకు కూడా ప్రమాదమే. కాబట్టి మీరు ఉమ్మనీరు అనేది తగ్గించుకోవాలి శాతం అంటే ఏం చేస్తారు అంటే మీరు లిక్విడ్స్ అనేది తక్కువగా తీసుకోవాలి. జ్యూసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా లిక్విడ్స్ రూపంలో కాకుండా ఫ్రూట్స్ అయితే తినండి. ఫ్రూట్ జ్యూసెస్, వాటర్ అనేది లిమిటెడ్గా తీసుకోండి. 3-4 లీటర్స్ తీసుకోవద్దు. కోకోనట్ వాటర్ అయితే తాగొద్దు. ఇలా లిక్విడ్స్ అనేది మనం కొంచెం తగ్గించడం వల్ల మీ ఉమ్మనీరు అనేది కరెక్ట్ సెంటీమీటర్స్లోకి అయితే వస్తుంది. అప్పుడు మీకు మీ బిడ్డకి ఎటువంటి ప్రమాదం ఉండదు. నార్మల్ డెలివరీస్ అనేది చాలా ఈజీగా అవుతాయి. మీకు కనుక 7 నుంచి 23 సెంటీమీటర్స్ ఉంటే నార్మల్ డెలివరీ చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు ఎంత శాతం ఉండాలి, ఎంత శాతం ఉంటే బిడ్డకి తల్లికి మంచిది, తక్కువగా ఉంటే ప్రమాదాలు ఏమిటి, అలాగే ఉమ్మనీరు కనుక ఎక్కువగా ఉంటే వచ్చే ప్రమాదాలు పూర్తిగా తెలుసుకున్నాం కదా. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.